ఉషా, గతంలో కూడా ఆ సినీ నటుడు మోహన్ బాబు మీడియా ప్రతినిధులపై దురుసుగా వ్యవహరించడం, అలాగే దుర్భాషలాడటం కూడా జరిగింది. కానీ ఇప్పుడు జరిగినటువంటి సిచ్యువేషన్ అయితే మాత్రం ఆ ప్రజా సంఘాలు అవ్వచ్చు, అలాగే మీడియా ప్రతినిధులు అవ్వచ్చు, అలాగే జర్నలిస్ట్ సంఘాలు కూడా సీరియస్గా తీసుకునే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
ఖచ్చితంగా రవి, ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే సుప్రీంకోర్టు కూడా ఒక ఆర్డర్ పాస్ ఆన్ చేసింది. మీడియా ప్రతినిధుల మీద ఎటువంటి దాడికి దిగకూడదు, ఈ దాడికి దిగినట్టయితే కఠిన చర్యలు, కఠిన సెక్షన్స్ మీద కేసులు నమోదయ్యే అవకాశం ఉంటుంది అన్న కోణంలో కూడా సుప్రీంకోర్టు కూడా ఒక జీవో పాస్ ఆన్ చేసింది. కాబట్టి ప్రస్తుతం అయితే మీడియా ప్రతినిధుల మీద మోహన్ బాబు చేసినటువంటి దాడి ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ప్రతి ఒక్క సంఘాలు, అటు ప్రజా సంఘాలు కావచ్చు, ఇటు జర్నలిస్టు సంఘాలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. మరోవైపు మోహన్ బాబు గత చరిత్ర, ట్రాక్ రికార్డు చూసుకున్నట్టయితే షూటింగ్ సమయంలో కావచ్చు, అలాగే తన నివాసంలో కావచ్చు, వ్యక్తిగత సిబ్బందితో కావచ్చు, ప్రతి ఒక్కరిని మీద కూడా దాడి చేసినటువంటి ఘటనలే చాలా ఉన్నాయి ఇతని మీద. గతంలో ఏదైతే క్రమశిక్షణ పేరుతో ప్రతి ఒక్కరిని కూడా ఈ ఇబ్బందులకు గురి చేయటము, ఇలాంటి ఘటనలు కూడా ఇలాంటి సంఘటనలు కూడా ఇతని ఏదైతే సినిమా చరిత్రలో ఉంది, ఏదైతే 24 క్రాఫ్ట్స్ లో ఉన్నటువంటి మేకప్ దగ్గర నుంచి అలాగే ఆఫీస్ బాయ్ వరకు ప్రతి ఒక్కరిని కూడా క్రమశిక్షణ పేరుతో ఇబ్బందులకు గురి చేశాడు, వారి మీద దాడికి దిగాడు, విచక్షణ కోల్పోయి అనేక సందర్భాల్లో ఇలాంటి దాడికి దిగినటువంటి మోహన్ బాబు నిన్న కూడా మీడియా ప్రతినిధి మీద విచక్షణ కోల్పోయి దాడికి దిగినట్టుగానే తెలుస్తోంది. మొత్తం మీద ఈ ఘటన ఏదైతే ఉందో, మోహన్ బాబు 70 ఏళ్ల సీనియర్ సిటిజన్ అయినటువంటి మోహన్ బాబు ఇలాంటి చర్యలకు పాల్పడడం అనేది మాత్రము హేయమైన చర్య అనేసి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండిస్తున్నారు. మీడియా సంఘాలే, జర్నలిస్ట్ సంఘాలే కాదు, అటు ప్రజా సంఘాలు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాయి. మనం మరో విషయం కూడా చూసుకోవచ్చు, రఘునందన్ రావు కూడా ట్వీట్ లో పోస్ట్ చేయడం కూడా చూసుకోవచ్చు. జర్నలిస్టుల మీద చేసినటువంటి దాడి ఇది హేయమైన చర్య, ఇది ఖచ్చితంగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నానన్న కోణంలో కూడా రఘునందన్ రావు కూడా ఒక ట్వీట్ చేయడం చూసుకోవచ్చు. సినిమా ఇండస్ట్రీ నుంచి మాత్రం ఎవరు కూడా దీని మీద స్పందించలేదు. కేవలం రాజకీయ అలాగే జర్నలిస్టు సంఘాలు మాత్రమే దీని మీద స్పందిస్తున్నాయి తప్ప సినిమా ఇండస్ట్రీకి సంబంధించి మోహన్ బాబు ఎప్పటి నుంచి ఉన్న వ్యక్తి, అలాగే మా అధ్యక్షుడు తన తనయుడు విష్ణు కూడా కొనసాగుతున్నారు. కాబట్టి మా అసోసియేషన్ దగ్గర నుంచి కావచ్చు, అలాగే సినిమాకి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, ఈ జర్నలిస్ట్ మీద జరిగినటువంటి ఈ దాడి ఏదైతే ఉందో దీన్ని ఎవరు కూడా స్పందించట్లేదు అనేసి తెలుస్తుంది రవి.